అన్న నమస్కారం అండి. మీరు క్రిస్టియన్ నుంచి తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చారు కదా, మీరు పాస్టర్ కావడానికి బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నారు కదా, దానివల్లనే కావచ్చునేమో ఆ బైబిల్లో ఉన్నటువంటి బైబిల్ దేవుడు యోబుకు పట్టినటువంటి కష్టాల గురించి, జంతువులను ఎందుకు సృష్టించాడు అనేటువంటి విషయాల గురించి చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, అది తీరుస్తారా?
<laughs> ఏంటి శేఖర్, నువ్వేం తక్కువ ఏంటి? అసలు భాగవతంలో అజామీలుడు, గజేంద్ర మోక్షం లాంటి కథలతో ధర్మ సూక్ష్మాన్ని చాలా చక్కగా చెప్పావు. అవును, ఇంతకీ బైబిల్ని ఇప్పుడు ఏ విధంగా దాడి చేయబోతున్నావో ఒకసారి కాసుకో.
అన్న, బైబిల్లో టైం గురించి ఏమైనా ఉందా? అది కాస్త చెప్పండి.
ఓహో, ఇప్పుడు టైంతో కొట్టబోతున్నాం అన్నమాట. అసలు బైబిల్లో కాలం గురించి అంత గొప్పగా ఏం ఉండదు. పాస్టర్లని అడిగితే బైబిల్ దైవ గ్రంథం అని, అసలు దాంట్లో టైమ్స్ టైం గురించి లేదంటే కాలాల గురించి అది ఉండదని, ఎందుకు అని అడిగితే అది క్యాలెండర్ కాదు అంటారు.
బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కాలం గురించి లేదా? టైం గురించి లేదా? అలా అయితే అది దైవ గ్రంథం ఎలా అవుతుంది?
శేఖర్, బైబిల్ అసలు దైవ గ్రంథం కాదు. అదే బైబిల్లో ఆరు రోజుల సృష్టి ప్రస్తావన ఉంటుంది. అలాగే అక్కడక్కడ నెలల ప్రస్తావన కూడా ఉంటుంది, కానీ అది కూడా స్పష్టంగా ఉండదు.
అదేదో ఆరు రోజులు ఏడు రోజులు సృష్టి ప్రస్తావన అన్నారు కదా, ఆ పిండా కూడా ఏదో చెప్పండి.
సరే విను. బైబిల్ దేవుడు మొదటి రోజు భూమిని ఆకాశాన్ని సృష్టిస్తే ఆ భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది. అలాగే చీకటి అగాధ జలములపై ఆ దేవుని ఆత్మ అల్లల్లాడుతూ పోయింది. అది చూసి ఆ బైబిల్ దేవుడు వెలుగు కా అని అన్నాడు. వెలుగు అయింది. అప్పుడు ఆ వెలుగుకు పగలని, చీకటికి రాత్రి అని పేర్లు పెడితే అస్తమయం అయింది, ఉదయం కూడా అయింది. అలా ఒక రోజు సమాప్తం అయ్యింది.
భూమిని చేసిన తర్వాత ఆకాశాన్ని చేశాడా? అంటే భూమి ఆకాశాలు వేరు వేరా? ఓకే, భూమిలో ఆకాశం పట్టిందా? ఇంకా చీకటి అగాధ జలాలు అంటే ఏమిటి? అంటే అది వాటరా, నీరా? దేవుడు వేరు, దేవుని ఆత్మ వేరేగా ఉంటుందా? దేవుని ఆత్మ అంటే దేవునికి శరీరం శరీరం కూడా ఉన్నదా? చీకటిని చూసి వెలుగు కా అంటే అయిందన్నారు కదా, ఆ చీకటిని బైబిల్ దేవుడు సృష్టించకపోతే ఎవరు సృష్టించి ఉంటారు? వెలుగైతే బైబిల్ దేవుడు సృష్టించాడని మీరు చెప్తున్నారు. చీకటి ఎవరు సృష్టి సృష్టించి ఉంటారు, క్రియేట్ చేసి ఉంటారు? మీరు అస్తమయం ఉదయం అయిందన్నారు కదా, అంటే మార్నింగ్ ఈవినింగ్ అయిందన్నారు కదా, అంటే సూర్యచంద్రుడు అప్పటికే ఉన్నారా? బైబిల్ దేవుడు తయారు చేయలేదా?
నేను బైబిల్ రచయితను కాదు శేఖర్. నేను పాస్టర్ ట్రైనింగ్ లో ఉన్నప్పుడే కూడా నాకు ఇలాంటి డౌట్లు రాలేదు. బైబిల్ మనుషులు రాసుకున్నారు కాబట్టి అది అలాగే ఉంటుంది. ఇంకా ఆ జలాల మధ్య ఒక విశాలము కలిగి వేరుపడునుగాక అని అనగానే జలాలు వేరుపడి పైన జలాలకు ఆకాశమని సమయం ఉదయము అవగా ఒక దినం అయ్యింది. అలా రెండవ రోజు గడిచింది.
అన్న, పైన జలాలు ఉంటాయా? ఆకాశం కదా ఉండేది.
ఏం చెప్పాలి శేఖర్, బైబిల్ ఆదికాండం రాసేటప్పుడు మోషే వైన్ అదే ద్రాక్షరసం తాగి ఉంటాడు. కింద ఉన్న జలాన్ని ఒకవైపు అయ్యి ఆరిన నేల కనబడుగాక అని అనగా అలాగే అయ్యింది. ఆరిన నేలకు భూమి అని, ఆ జలరాశికి సముద్రం అని పేరు పెట్టి భూమిపై గడ్డిని విత్తనాలు ఇచ్చే చెట్లు తమ తమ జాతి ప్రకారం అవమని అనగానే అలాగే జరిగింది. మళ్ళీ అస్తమయము ఉదయము అవగానే మూడు రోజు పూర్తయింది. ఇక భూమి మీద పగలు రాత్రిని వేరుపరచడానికి పగలుకు పెద్ద జ్యోతిని రాత్రికి చిన్న జ్యోతిని కలుగుగాక అనగానే అలాగే అయ్యింది. ఆ జ్యోతులని రోజులకు సంవత్సరాలకు గుర్తించడానికి అవి ఉపయోగపడతాయి అని అనగానే ఉదయం సాయంత్రం అంటే అస్తమయం కాగానే నాలుగో రోజు కూడా సంపూర్ణంగా పూర్తయింది.
ఓ ఓ ఓ అన్నా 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 ఆగండి ఆగండి అన్న, జ్యోతులు అంటే దీపాలు కదా. కానీ ఇప్పుడు సూర్యుడు ఒక నక్షత్రం కదా, అంటే సన్ అంటే ఒక నక్షత్రం కదా. ఆ తర్వాత చంద్రుడు అంటే ఒక శాటిలైట్ కదా, అంటే ఉపగ్రహం కదా. ఇంకెన్ని గుళికలు వినాల్సి వస్తుందో ముందు ముందు. ఇక ఇంకా మూడు రోజుల్లో ఏం జరిగిందన్న?
వాటి వాటి జాతి ప్రకారం ఆకాశంలో ఎగిరే పక్షులు, జలాల్లో జీవం కలిగి చలించే చేపలను కలిగి వాటి వాటి జాతిని పెంపొందించుకోగాక అని అనగానే అలాగే జరిగితే అస్తమయము ఓ ఉదయము కలగగానే ఐదవ రోజు పూర్తయింది. ఆరవ రోజు వాటి వాటి జాతి ప్రకారం జంతువులను, భూమిపై పాకే పురుగులను, అన్ని ప్రాణులను అవమని అనగానే అలాగే నువ్వు చెప్పినట్టుగానే మల్టీ డిజర్టర్ పర్సనాలిటీ కలిగిన ఆ దేవుడు మన స్వభావంతో మనిషిని చేద్దామనుకుని ఒక మట్టిని మనిషిలాగా బొమ్మగా చేసి ఊపిరి ఊదగానే జీవాత్మ అయింది. అతనికి ఆదాము అని పేరు పెట్టి వానికి తోడుగా ఒక స్త్రీని చేసెను. అలా ఆరవ రోజు అయితే ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఐదవ రోజు ఆరవ రోజు గురించి చెప్పేటప్పుడు ఏం అడగలేవు ఎందుకు శేఖర్?
ఐదో రోజు ఆరో రోజు జీవుల సృష్టి జరిగింది కదా. ఆ ఎట్లా చేయాలనో అది దేవుడి ఇష్టం కాబట్టి నేను వాటి గురించి ఏం మాట్లాడను. కాబట్టి ఇక బైబిల్లో కాలు కాలం గురించి అంటే టైం గురించి ఇంకేమైనా విశేషాలు ఉన్నాయన్న?
ఆ రాజు కాలంలో అలా జరిగింది, ఈ రాజు కాలంలో ఇరవైవ సంవత్సరం తర్వాత అని ఉంటుంది. కానీ పర్టిక్యులర్గా కాలం గురించి ఉండదు. పాస్టర్లని అడిగితే బైబిల్ క్యాలెండర్ కాదు అని సమాధానం చెప్తారు. అయితే బైబిల్లో వ్యక్తుల కాలాలను లెక్క పెడితే భూమి ఆవిర్భవించి ఆరు వేల సంవత్సరాలు అయింది అని చెప్తారు పాస్టర్లు. అయితే శేఖర్, హిందూ ధర్మంలో అసలు కాలం గురించి, టైం గురించి ఏముంది? ఈ భూమి పుట్టి ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది? ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావా?
సరే అన్న, అన్ని గ్రంథాల వరకు వెళ్ళడం అవసరం లేదు. మనం కొన్ని గ్రంథాలను తీసుకొని భూమి వయసు చెప్పుకుందాం. భూమి ఆవిర్భవించి సైంటిస్టులు చెప్తున్నటువంటి ప్రకారంగా చూస్తే నాలుగు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ల సంవత్సరాలు అయింది అని చెప్తుంటారు కదా. అదే దాదాపుగా అక్యురేట్గా అక్యురేట్గా నాలుగు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ల సంవత్సరాలకు దగ్గరగా మన గ్రంథాల్లో భూమి పుట్టుక గురించి, ఆవిర్భావం గురించి ఉన్నది ప్రూవ్ చేస్తాం.
వావ్, అవునా? నిజమా? చెప్పు చెప్పు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
మనం ఒకటే గ్రంథం తీసుకుందాం. అది శ్రీమద్ భాగవతం వ్యాస విరచితం తృతీయ స్కందం పదకొండో అధ్యాయంలో కాలం గురించి కొన్ని విశేషాలు ఉన్నాయి. ఇక మనకు కనిపించి తాకగలిగే అంశాల్లో అతి సూక్ష్మాతి సూక్ష్మమైన అంశం ఏమిటి అని అంటే పరమాణువు. ఈనాడు మన గ్రంథాలు చెప్పబడినటువంటి పరమాణువు ఎప్పుడు కూడా డివైడ్ చేయలేం, అంటే విభజించలేం. ఆధునిక ఆంగ్ల సైన్స్ భాషలో టెక్నికల్గా ఇదే పరమాణువుని సబ్ ఆటం అని అంటుంటారు. రెండు సబ్ ఆటమ్స్ కలిస్తే అణువు అవుతుంది, అంటే ఆటం అవుతుంది. అలాంటి మూడు అణువులు కలిస్తే దాన్ని త్రస రేణువు అని అంటారు. వెలుతురు వచ్చే కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని దుమ్ము ధూళి కిరణ ధూళి పదార్థాలు ఎగురుతుంటాయి కదా, దుమ్ము ధూళి పదార్థాలు ఎగురుతుంటాయి కదా, వాటిని త్రస రేణువులు త్రస రేణువులు అని అంటారు. ఒక సూర్యుని యొక్క కిరణం ఆ త్రస రేణువు నుంచి ప్రయాణించడానికి పట్టే కాలాన్ని త్రుటి అని అంటారు. త్రుటికి వంద రెట్ల కాలాన్ని వేదము అంటారు. అలాంటి మూడు వేదములు కాలం కలిస్తే లవము అని అంటారు. అలాంటి మూడు లవముల కాలం కలిస్తే ఒక నిమేషము. అలాంటి మూడు నిమేషాల కాలాన్ని ఒక క్షణం అంటారు. అలాంటి ఐదు క్షణాల కాలాన్ని ఒక కాష్ట అంటారు. అలా అలాంటి పదిహేను కాష్టల కాలాన్ని ఒక లఘు అంటారు. అలాంటి పదిహేను లఘువుల కాలాన్ని ఒక నాడిక అంటారు, లేదా దండము అని అంటారు.
రెండు నాడికల కాలాన్ని ఒక ముహూర్తం అంటారు. ముహూర్తం అంటే దాదాపుగా నలభై ఎనిమిది నిమిషాలు. ఒక రోజుకు ముప్పై ముహూర్తాలు ఉంటాయి. దాదాపుగా ఆరు నాడికల కాలాన్ని ఒక ప్రహారము అని అంటారు. ఈ ప్రహారాన్ని మన కాలంలో మన భాషలో యామము అని అంటారు. దీన్ని మన భాషలో, మన వికృతి భాషలో, అంటే అది సంస్కృత మూలం కాబట్టి ప్రకృతి, ఇది మన భాష కాబట్టి తెలుగు భాష కాబట్టి పలకకుండా అనుకున్నారు కాబట్టి దాన్ని జామ్ అంటారు. ఇక ఒక యామము ఒక యామము మానవుల యొక్క రాత్రిలో లేదా పగుల్లో నాలుగో భాగం ఉంటుంది. ఆరు పొరలు కలిగిన, ఆరు లేయర్స్ కలిగిన ఒక రాగి రేకును తీసుకొని ఒక ప్రస్తుతము నీరు పట్టే ఒక పాత్రను తయారు చేసుకొని ఆ పాత్రకు అడుగు భాగంలో రంధ్రం చేసి, చిన్న రంధ్రం చేసి ఆ పాత్రను నీటిలో ఉంచితే ఆ రంధ్రం ద్వారా ఆ రాగి పాత్ర పూర్తిగా నిండడానికి పట్టేటువంటి కాలమే ఒక నాడిక అంటారు. ఇక మానవుల యొక్క నాలుగు యామములు అంటే నాలుగు జాములే ఒక పగలు. అలాగే అలాగే అలాంటి నాలుగు జాములు వస్తే ఒక రాత్రి, పదిహేను రోజులు గడిస్తే ఒక పక్షము, ఒక మాసానికి రెండు పక్షాలు ఉంటాయి. శుక్లపక్షం, ఒక కృష్ణపక్షం. ఒక రేయి ఒక పగలు కలిస్తే ఇరవై, ఒక పగలు ఒక రేయి కలిస్తే ఒక రోజు. ఒక రోజు అంటే ఇరవై మూడు గంటల యాభై నాలుగు సెకండ్లు. అలాంటి రోజులు ఏడు కలిస్తే ఒక వారం. తర్వాత రెండు వారాలు వస్తే ఒక సారీ రెండు వారాల మీద ఒక రోజు కలిస్తే ఒక పక్షం. అలాంటి రెండు పక్షాలు కలిస్తే ఒక మాసం, రెండు మాసాలకు ఒక ఋతువు, ఆరు మాసాలకు ఒక ఆయనం, సంవత్సరానికి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణం దక్షిణాయనం. ఆరు నెలలకు ఒక ఆయనం కాబట్టి దేవతలకు ఆ ఆరు నెలల ఆయనానికి ఒక పగలు, అలాగే ఇంకో ఆరు నెలలు అంటే ఒక ఆయనం ఒక రాత్రి, అంటే ఆరు ప్లస్ ఆరు నెలలు కలిస్తే ఆరు ప్లస్ ఆరు నెలలు కలిస్తే దేవతలకు ఒక రోజు అవుతుంది. ఇక సింపుల్ గా చెప్పుకుందాం, ఇక క్లిష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు అర్థమయ్యే భాషలో సింపుల్ గా చెప్పుకుందాం. మనకు నాలుగు యుగాలు ఉంటాయి. అది ఒకటోది కలియుగం. కలియుగానికి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటాయి. అలాగే రెండోది ద్వాపర యుగం. ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఉంటాయి.
తర్వాత మూడవది త్రేతాయుగం. త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరం. సారీ కృతాయుగానికి లేదా సత్యయుగానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరం ఉంటాయి. ఈ నాలుగు యుగాలు కలిపి నాలుగు పాయింట్ మూడు రెండు మిలియన్ ఇయర్స్ అవుతాయి. ఇలాంటి నాలుగు యుగాలను ఒక మహాయుగం అంటారు, లేదా దివ్యయుగం అంటారు, లేదా చాతుర్యుగం అంటారు. డెబ్బై ఒకటి మహాయుగాలు కొలిస్తే దానికి ఒక మన్వంతరం ఉండాలి. పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం అంటారు. ఒక కల్పం బ్రహ్మదేవునికి ఒక పగలు, ఇంకో కల్పం బ్రహ్మదేవునికి ఒక రాత్రి. ఇలా రెండు కల్పాలకు బ్రహ్మదేవునికి ఒక్క రోజు అవుతుంది. బ్రహ్మ వయసు వంద సంవత్సరాలు. బ్రహ్మ వయసు వంద సంవత్సరాలు. ఇప్పటికీ బ్రహ్మకు యాభై రెండవ సంవత్సరం నడుస్తున్నది. అంటే బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్లో ప్రథమార్థం పూర్తయింది, ప్రథమ పరార్థం పూర్తయింది. ప్రథమ పరార్థాన్ని పద్మ కల్పం అంటారు. రెండవ పరార్థంలో అంటే రెండవ భాగంలో విష్ణువు శ్వేత వరాహంగా ఉదయించాడు కాబట్టి దానికి శ్వేత వరాహ కల్పం అంటారు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయా. బ్రహ్మ వయసు వంద సంవత్సరాలు కదా, దానికి రెండు భాగాలుగా డివైడ్ చేశారు. ఒక భాగానికి ఇంకొక భాగానికి రెండు భాగాలకు పరార్థము అని పెట్టారు. ప్రథమ భాగానికి అంటే ఒకటో భాగం గడిచిపోతే, అంటే ఒకటో భాగంలో ఉన్నటువంటి యాభై సంవత్సరాలు గడి గడిచిపోతే దానికి ప్రథమ పరార్థం అంటారు, పద్మ కల్పంగా చెప్పుకున్నాం. అలాగే రెండవ పరార్థంలో యా రెండవ పరార్థాన్ని ద్వితీయ పరార్థం అంటాం. అది మనం చెప్పుకున్న ఇంతకు ముందే శ్వేత వరాహ కల్పం అని చెప్పుకున్నాం. ఇక భూమి వయసు లెక్క పెడదామా? ఒక కల్పం అంటే బలముకు ఒక పగలు. ఇక కల్పాన్ని లెక్కిస్తే వెయ్యి మహాయుగాలు. ఒక మహాయుగం ఈక్వల్స్ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. వెయ్యి మహాయుగాలు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు బిలియన్ ఇయర్స్ కలిపితే నాలుగు point three two billion years వస్తుంది. ఖచ్చితంగా కార్బన్ డేటింగ్ ద్వారా మన సైంటిస్టులు భూమి వయసు ఎంత అని చెప్పారంటే నాలుగు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ ఇయర్స్ అని చెప్పారు కదా. దాదాపుగా నాలుగు పాయింట్ మూడు రెండు ఇయర్స్ సరిపోయింది కదా, నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ ఇయర్స్ సరిపోయింది కదా. కానీ బైబిల్లో ఆరు వేల సంవత్సరాలు కదా. నేను త్రసరేను, లవము, త్రుటి ఇట్లాంటి పద కొన్ని టెక్నికల్ టెక్నికల్ వర్డ్స్ చెప్పాను కదా, దానికి మీకు ఏమైనా డౌట్ రాలేదా?
అలాగే బైబిల్ దైవ గ్రంథం కాదని నిరూపణ అయింది కదా.
త్రుటి, లవము, నిమేషము అలాంటి వాటిపైన మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మేము మ్యాప్ ఇస్తున్నాము, దాంట్లో చూసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే మీరు తేల్చుకోండి. ఎందుకంటే శేఖర్ చాలా అత్యద్భుతమైన పరిశోధన అని చెప్పాలి. ఇలాంటి విషయాలు పాశ్చాత్యులను సైతము ఇవి నిజంగానే ఇంగ్లీష్లోకి వెళ్తే వాళ్ళ మైండ్ అనేది ఒక పది సెకండ్ల పాటు ఒక సంభ్రమాశ్చర్యానికి గురైపోతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రతి ఒక్కరూ చాలా మంది టైము అని అంటే పగలు అని, మధ్యాహ్నం అని, లేదంటే సాయంత్రం అను, ఉదయం అను ఇలా విభజించుకొని ఉంటారు. కానీ ఇక్కడ మనకి ఒక చిన్న త్రుటి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం త్రుటిలో తప్పిపోయిందాం అంటారు కదా, అసలు త్రుటి అంటే ఏంటి, నిమేషానికి నిమిషానికి తేడా ఏంటి, చాలా చక్కగా చాలా చక్కగా చెప్పావు. నిజం చెప్పాలి అని అంటే బైబిల్లో తీసుకుంటే అసలు కాలగణన ఎలా ఉంటుంది అని అంటే తీసుకున్నట్టయితే కేవలం ఆరు రోజులు పనిచేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్న దేవుడు, అసలు దేవుడికి విశ్రాంతి ఏంటో. ఇంకో విషయం బైబిల్లో తీసుకున్నట్టయితే మన మా దేవుడు కునకడు నిద్రపోడు అని ఉంటుంది. మరి ఏడో రోజు ఎందుకు విశ్రాంతి తీసుకుంటున్నట్టు ఎవరైనా మీరు ఆలోచించారా? బైబిల్లో తీసుకుంటే ఆరు రోజులే ఉంది. మళ్ళీ ఈ మోషే నుంచి ఆ ఎవరైతే అబ్రహాం ఉంటాడో అంతవరకు రెండు వేల సంవత్సరాల గణన, ఆ అబ్రహాం నుంచి యేసు వచ్చేంత వరకు రెండు వేల సంవత్సరాలు, యేసు నుంచి ఇప్పుడు యేసు చనిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేదంతా కూడా కృపాకాలం అంటారంట, దీన్ని రెండు వేల సంవత్సరాలు. మొత్తంగా తీసుకుంటే యేసు వచ్చేంత వరకు ఆరు వేల సంవత్సరాలు ఇంతవరకు మనకు బైబిల్లో క్లోజ్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం హిందూ ధర్మం ప్రకారంగా తీసుకుంటే శేఖర్ చేసిన అత్యద్భుతమైన పరిశోధన ఇది. మన చిన్న పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఇది ఎంతో ఇన్ఫర్మేషన్ ఉన్న సంగతి ఇది. ఎందుకంటే ఒక చిన్న కాలంలో త్రుటి నుంచి అసలు కల్ప వికల్పాల వరకు కూడా అసలు విష్ణువు యొక్క అంటే ఇదంతా చెప్తే ఒక మానవ మేధస్సుకు అందని ఈ కాలగణన అనేది చాలా అత్యద్భుతంగా వివరించావు శేఖర్. ప్రతి ఒక్కరు ఈ వీడియోను చూసి లైక్ చేయండి, దాంతో పాటుగా మీకు సంబంధించిన వాళ్ళకి చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే కాలము అని అంటే ఒక చిన్నదే సబ్జెక్ట్ కాదు, ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మీ అలాగే ఈ యొక్క వీడియోను ఇంత అద్భుతంగా ఇంత కంటెంట్ అందించిన శేఖర్కి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.